వందనాలండి. ఈరోజు January 7. ఆదాము నుండి లెమెకు వరకు ఉన్న 7 తరాల గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఎందుకంటే పాపము రాగానే లోకంలోకి ఎన్ని రకాల పాపాలు వచ్చేసినాయి. చాలా భయంకరంగా అందరూ పాపం చేయడం మొదలుపెట్టారు. దాని గురించి మనం తెలుసుకోవాలి. ఎందుకంటే దేవుడు పరిపూర్ణతనిచ్చాడు మనకు. కానీ చిన్న పాపం ఆదాం చేసినందువల్ల దాని ద్వారా అన్నీ పుట్టుకొచ్చినాయి. ఆదికాండం 4:17-18లో కయీను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి హానోకును కనెను, హానోకుకు ఈరాదు పుట్టెను, ఈరాదు మహుయేలును కనెను, మహుయేలు లెమెకును కనెను అని రాయబడింది. ఇంతదాకా మనం కేవలం నలుగురు గురించే విన్నాం: ఆదాము, హవ్వ, కయీను, హేబెల్. మనలో 2 ప్రశ్నలు వస్తాయి ఆటోమేటిక్గా. కయీను తన్ని ఎవరైనా చంపేస్తారేమోనని ఎందుకు భయపడ్డాడు? అప్పుడు ఎవరు లేరు కదా. కయీను భార్య ఎక్కడి నుంచి వచ్చింది? దేవుడు ఆదికాండం 1:28లో చెప్పినట్లు ఆదాం హవ్వలు ఫలించి భూమిని నింపండి అనే ఆదేశం ప్రకారము అప్పటికే చాలామంది పుట్టారు. కయీను హేబెల్ని చంపాక తప్పు చేశాననే భావనతో తిరుగుతూ ఉన్నప్పుడు ఇతర కుటుంబ సభ్యులు ఎవరైనా తనని చంపేస్తారని భయపడ్డాడు. అతను చంపగలిగినప్పుడు, అతనికి చంపగలిగే ఆలోచన వచ్చినప్పుడు కుటుంబ సభ్యులకు కూడా వస్తుంది కదా, చంపుట వాళ్ళకు కూడా తెలిసి ఉంటుంది కదా. కయీను భార్య అతని సహోదరులలో ఒకటి కానీ, తన తమ్ముడు చెల్లెలు వాళ్ళ కుమార్తెలు కానీ అయి ఉండొచ్చు. అప్పటికి ఇంకా మానవులకు పారంపర్యంగా వంశపారంపర్యంగా ఏమీ చెడు రాలేదు కాబట్టి దగ్గర బంధువులను వివాహం చేసుకుంటే చెడు ఫలితాలు ఏమీ ఉండేవి కావు. లెమెకు కాలం వచ్చేసరికి దాదాపు 600 సంవత్సరాలు అయి ఉంటుంది. జనాభా అప్పటికే 10 లక్షలు దాటి ఉంటుంది అని అంచనా వేస్తారు. ఇది దేవుని శక్తికి రుజువు అనుకోవచ్చు. ఆదికాండం 4:19-26లో చదివితే దేశదిమ్మర్లుగా ఉన్న కయీను కుటుంబము తొందరగానే నాశనమైపోయింది. ప్రజలు వారి పాటికి వారిని వదిలేస్తే రోజు రోజుకు తప్పు మార్గంలోకి వెళ్ళిపోతారు కానీ మంచి జరిగే అవకాశాలు తక్కువే. కయీను కుటుంబం నుండి వచ్చిన లెమెకు బైబిల్లో మొదటిసారిగా ఇద్దరు భార్యలను చేసుకున్నాడు, ఆదా, సిల్లా. దేవుడు వివాహానికి ఒక భర్తకు ఒకే భార్య ఉండాలని చెప్పాడు. దేవుడు ఆజ్ఞాపించిన ప్రతి దానికి వ్యతిరేకంగా వీరి నడవడి ఉండేది. లెమెకు భార్యలిద్దరూ ముగ్గురు కొడుకులను కన్నారు: యాబాలు, యూబాలు, తూబల్కయూను. యాబాలేమో పశువులు గలవాడే గుడారంలో నివసించే వారికి మూలపురుషుడు. అతను పశువులతో వ్యాపారాలు చేసేవాడు. యూబాలు సితారాను సానికను వాడుక చేయటానికి చేయవారికి మూలపురుషుడు.
తూబల్ కయ్యూను పదును గల రాగి పనిముట్లన్నింటినీ, ఇనుప పనిముట్లన్నింటినీ చేసేవాడు. ఇవి ఆయుధాలుగా కూడా వాడేవారు. లెమెకు గర్వంతో పాడిన పాటలో వారింకా ఎంత నశించిపోయారో తెలుస్తుంది. నన్ను గాయపరిచినందుకై ఒక మనిషిని చంపితిని, నన్ను దెబ్బ కొట్టినందుకై ఒక పడుచువాన్ని చంపితిని. ఏడంతలు ప్రతిదండన కయ్యూను కోసం వచ్చిన ఎడల లెమెకు కోసము 77 అంతలు వచ్చును అనెను. ఆదికాండము 4:23 నుంచి 24 వరకు. యాక్చువల్గా ఇది కంప్లీట్గా యేసుప్రభు చెప్పిన మాటలకి విరుద్ధంగా ఉంది. 77 సార్లు క్షమించాలని యేసయ్య బోధించాడు. ఆనాడు గర్వము, పగ మానవుల్లో ఎక్కువైంది. లెమెకు కుటుంబంలో దేవుడిచ్చిన చాలా రకాలైన తలాంతులు కనపడుతున్నాయి. కాలం గడిచే కొద్దీ పాపం పెరుగుతూ వచ్చింది. లెమెకు ఇంకా కొన్ని చంపేశాడు. కఠినత్వం ఎక్కువైంది. రెండు ప్రధాన గుంపులు తయారయ్యాయి. ఒకటేమో పాపము చెడును ప్రోత్సహించే గుంపు, రెండవదేమో యెహోవా నామమున ప్రార్థన చేసేవారు. వీళ్ళందరూ షేతు సంతానం. వీరు హేబెల్కు బదులుగా దేవుడు హవ్వకిచ్చిన సేతు సంతానం నుండి వచ్చారు. మనమందరము షేతు సంబంధికులుగా ఉండాలని నిర్ణయించుకోవాలండి. ప్రార్థన చేసుకుందాం. దయమైడా స్తోత్రం ప్రభా. తండ్రి, పాపం ఎంత తొందరగా ప్రాకిపోతుందో బైబిల్ మాకు చూపిస్తూ ఉంది నాయన. దయచేసి పాప ఆలోచనలు కానీ పాపం కానీ మా కుటుంబాల్లోకి మాలోకి రాకుండా కాచి కాపాడమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.